చెప్పాను కదా, ఒక కుటుంబం బాగుండాలంటే మెయిన్ మన ఆడవాళ్ళలో ఓపిక అయితే ఖచ్చితంగా ఉండాలండి. చూశారు కదా. హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. కాకపోతే ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదా మీకు ఆల్రెడీ, మా పెళ్లి రోజు వీడియో మీకు షేర్ చేస్తానని అయితే అన్నాను కదా. చూసారు కదా, వాకిలైతే నీట్గా కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే ఈ విధంగా పెట్టాను. చూసారు కదా, ఈ పూలు వచ్చేసి ఫస్ట్ టైం అయితే ఈ విధంగా పూజ అయింది. ఇదిగోండి, ఇప్పుడైతే ఉదయాన్నే తలస్నానం చేసి పాలైతే ఈ విధంగా కాల్చాను. ఇది వచ్చేసి శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం కదా, ఆ రోజు వచ్చేసి నేను ఈ విధంగా చెప్పాను కదా, మా పెళ్లి రోజుకి తాంబూలం అయితే ఇద్దామని అయితే అనుకున్నాను కదా. అందువల్ల వచ్చేసి ఈరోజు కూడా కొన్ని రకాల నైవేద్యాలు అయితే చేశాను. కొన్ని రకాలంటే పెద్ద చేశాను అనుకోకండి, సుకీలు, గారెలు, పులిహోర అయితే చేశాను. నేను పెద్ద నైవేద్యాలు కూడా ఎక్కువైతే ఏం చేయలేదండి. ఇదిగోండి, తర్వాత స్టవ్ అంతా నీట్గా కడిగి పసుపు కుంకుమ అయితే ఈ విధంగా అలంకరించాను. మామూలుగా పెద్దవాళ్ళు చెప్తారు కదా, అప్పటి కాలంలో అయితే పెద్దవాళ్ళు వంట చేసేదానికి ముందుగా స్టవ్ అంతా, ఓ సారీ అండి, స్టవ్ కాదు కదా, కట్టెల పొయ్యిని బాగా పేడతో అయితే అలికి తర్వాత అయితే పసుపు కుంకుమ అయితే పెట్టి అప్పుడు పిండి ముగ్గులు అయితే వేసేవాళ్ళు కదా. ఏమైనా కూడా అసలు ఆ కళే వేరండి. పొయ్యిని అలంకరించి పసుపు కుంకుమ వేసి పిండి ముగ్గులు వేస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు రోజుల్లో అయితే అందరూ కట్టెల పొయ్యి మీద అస్సలు వంట వండే వాళ్ళే లేరు కదా అండి. ఓకేనండి, చూసారు కదా, స్టవ్ క్లీనింగ్ అయితే పూర్తయింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను కూడా ఈ విధంగా రెడీ అయిపోయాను. ఫస్ట్ మనం వంటగదిలో చేయాల్సిన పని మాత్రం స్టవ్ క్లీనింగ్ తర్వాత మొట్టమొదటిసారిగా పాలైతే కాయాలండి. ఫస్ట్ పాలు కాచి తర్వాత మనం ఏ వంట స్టార్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది కదా. పాలు కాయడం ఇంటికి శుభప్రదం కదా, అది పాలు పొంగడం కూడా చాలా మంచిది అంటారు కదా పెద్దవాళ్ళు అయితే. పాలైతే కాచాను. తర్వాత ఇదిగోండి, ఈ బుజ్జి రోలుకి ప్రతి శుక్రవారం మంగళవారం అయితే నేను ఈ విధంగా పసుపు కుంకుమ అయితే ఇలా అలంకరిస్తాను. మామూలుగా అయితే ఇప్పుడు రోజుల్లో కాదండి, అప్పుడు రోజుల్లో అయితే పెద్ద పెద్ద రోళ్ళు, రోకళ్ళు, ఇంకా మసాలా నూరుతారు కదా బండ, దాన్ని ఏమంటారు అయితే నాకు తెలియదండి. ఆ బండ రోలు అయితే పక్క పక్కనే పెట్టి అందరూ ఇదే విధంగా పసుపు కుంకుమతో అలంకరించి వాటి దగ్గర ముగ్గులు కూడా వేస్తారు కదా.
అప్పుడు వచ్చేసి ఇప్పుడు అంత స్పేస్ టైం కూడా లేదు కదా. మామూలుగా మసాలా నూరే వాళ్ళు అయితే అస్సలు లేనే లేరండి. ఇప్పుడు అన్నీ మిక్సీలు వచ్చాక రోళ్ళు రోకళ్ళు వాడడం కూడా చాలా తగ్గిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, నేను ఈ బుజ్జి రోలుకైతే ఇదే విధంగా పసుపు కుంకుమ అయితే అలంకరించి చక్కగా అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఇలా మంగళకరమైన వస్తువులు వంటింట్లో ఉండడం చాలా మంచిది కదా. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి నైవేద్యాలు అయితే చేస్తానని చెప్పాను కదా. ఈ సుకీలు వేయాలంటే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఒక టాస్కేనండి. ఏమైనా కూడా పూజ సమయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఈ విధంగా వేసుకోవాలి. మామూలుగా ఒక టిప్ అండి, సుకీలు వేయడానికి ముందు మనం ఏం వంట చేస్తామో ఆ వంట నూనెలో అయితే ఫస్ట్ అది ప్రిపేర్ చేసుకొని తర్వాత లాస్ట్లో సుకీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా ఏం వేస్తే కొంచెం ఆయిల్ డ్యామేజ్ అవుతుంది కదా. అలా కాకుండా మనం ముందు ముందు వంటలు చేసుకుంటాం కదా, అవన్నీ వచ్చేసి ఆయిల్లో చేసుకొని తర్వాత లాస్ట్లో ఫైనల్గా సుకీలు వేసామంటే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. అది కాకుండా నేనైతే ఫస్ట్ గారెలు అయితే వేసి తర్వాత ఇంకేమన్నా డీప్ ఫ్రై చేయాల్సినవి చేశాక తర్వాత ఫైనల్గా అయితే సుకీలు అయితే ఈ విధంగా వేస్తాను. ఇది కొంచెం చూసారు కదా, కొంచెం ఎక్కడ డ్యామేజ్ అయినా కూడా నూనె అంతా పాడైపోతుంది కదా. ఇదే విధంగా చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలండి ఈ సుకీలు అయితే. ఇవి వచ్చేసి అమ్మవారికి చాలా ఇష్టం కదా, అది రేపు రానున్న వినాయక చవితిలో కూడా మెయిన్ విఘ్నేశ్వరుడికి మనం సుకీలు అయితే పెడతాం కదా. ఇవి వచ్చేసి ఎక్కువ అన్నదానాల్లో పెట్టి చాలామంది అయితే దీవిస్తారు కదా, అన్నదాత సుఖీభవ అని. అదేవిధంగా ప్రతి పండగకి మాత్రం చాలామంది చాలా రకాల నైవేద్యాలు చేసినా కూడా ఈ విధంగా సుకీలు అయితే దేవునికి నైవేద్యంగా పెడతారు కదా. అది కాకుండా శనగలతో చేసిన నైవేద్యాలు అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదా. ఇలా శనగపప్పు బెల్లంతో చేసిన ఏ నైవేద్యమైనా మెయిన్ అమ్మవారికి ముఖ్యంగా అయితే ఈ విధంగా సమర్పిస్తారు కదా. ఇదిగోనండి, ఆల్రెడీ ఇలా సుకీలు అయితే తయారు చేశాను. ఇంకా వచ్చేసి ఇప్పుడు సేమియా పాయసం అవి కూడా అయితే చేశాను. మరి మీకు వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని అయితే సింపుల్గా ఈ విధంగా అయితే చూపించాను. ఇదిగోండి, సేమియా పాయసం, పులిహోర ఇవైతే దేవునికి నైవేద్యంగా అయితే రెడీ చేశాను. ఇదిగోండి, తర్వాత వచ్చేసి మల్లెపూలు ఈరోజు కొంచెం ఎక్కువగానైతే పూలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చాయి, అప్పుడైతే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, మామూలుగా వత్తి దీపారాధనకి ఏ విధంగా వత్తి వేయాలో కొంతమందికి అయితే సందేహం ఉంటుంది కదా. ఇలా ఒక వత్తిని తీసుకొని దాన్ని రెండు వత్తులుగా చేసుకొని ఇలా చిన్న చిన్న ప్రమిదలు ఉంటాయి కదా, ప్రమిదలనే కాదు మనం ఏ దాంట్లో దీపం పెడతామో అదేవిధంగా అయితే మనం వత్తి వేసి పూజ అయితే చేసుకోవచ్చు.
భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదా సోమమంగళదేవ.
చూశారు కదా, పూజకి వత్తులు అయితే ఇదే విధంగా వేసి తర్వాత ఇప్పుడు వచ్చేసి పూలైతే అమ్మవారికి ఈ విధంగా అయితే అలంకరించాను. ఏమైనా కూడా ఇలా పూజకి పూలైతే అమ్మవారికి నిండుగా అలంకరించుకొని పూజ చేసామంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, మనం మనస్ఫూర్తిగా భక్తితో అమ్మవారికి ఏ పూజ చేసినా, పూలైనా నైవేద్యాలైనా ధూపదీపాలు ఏం చేసినా కూడా అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఎప్పుడు అయితే కురిపిస్తుంది కదా. ఇదిగోండి, చూసారు కదా, పూలైతే ఇదే విధంగా అమ్మవారికి అయితే అలంకరించాను. ఇప్పుడు వచ్చేసి ఇవి ధూప్ స్టిక్స్ అండి.
మయ్యాపతేత్తదిహ మంథరమీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాः విశ్వామరేంద్రపదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవి శ్రుత్యై నమోఽస్తు శుభకర్మఫలప్రసూత్యై పుష్ట్యై నమోఽస్తు పురుషోత్తమవల్లభాయై.
చూసారు కదా, పూజ అయితే ఈ విధంగా పూర్తి అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా చెప్పాను కదా, ఇదిగోండి అమ్మవారికి నైవేద్యం కూడా ఇదే విధంగా సమర్పించి పూజ ప్రశాంతంగా అయితే పూర్తి చేసుకున్నాను.
నమోఽస్తు.
ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా, మా పెళ్లి రోజు ప్లస్ లాస్ట్ వారం అమ్మవార్లకి ఇలా 5 మంది ముత్తైదులను పిలిచి ఇంటికి తాంబూలం అయితే ఇద్దామని చెప్పాను కదా. అప్పుడు వచ్చేసి మామూలుగా అసలు మా పెళ్లి రోజు నిన్న శుక్రవారం అయితే కాదండి, మామూలుగా మొన్న 19 ఆగస్టు మంగళవారం వచ్చింది కదా, ఆ రోజండి మా పెళ్లి రోజు అయితే. అది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నా, నాకైతే టైం సెట్ కాలేదండి. అది ఈ రోజైతే మీకు ఈ విధంగా వీడియో షేర్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి.
ఏం చేశావో నా మనసు నీదైపోయింది, ఏదేమైనా నిన్ను వదలి రానని అంటుంది.
మా ఇంటి పెళ్లి కూతురు అందాల సీతమ్మ, కళ్యాణ తిలకముతో కొలువైంది చూడరే. మా ఇంటి పెళ్లి కొడుకు.
బంగారు రామయ్య సీతమ్మకే వరుడిగా చేరినాడులే. సిగ్గులు సిగ్గులు మొగ్గలు వేసే ఈ పెళ్లి పందిరి శిరస్సు అంటూ దీవించుతున్న శీతలేది మూడు ముళ్ళతో.
తన ప్రాణాలే నీవని నీదని అర్థేచగా, తన వలపంత నీకని కామేచగా, అవధులు లేని ప్రేమకై మోక్షేచగా.
మూడు ముళ్ళతో.
చూశారు కదా, ఆ రోజు మంగళవారం జరిగిన పెళ్లి రోజు అయితే మీకు ఈరోజు ఈ విధంగా అయితే షేర్ చేశాను. మామూలుగా పెళ్లి రోజు అంటే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. మన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అది మన ఇంట్లో వరకే పరిమితమై ఉండాలి. అది ఎప్పుడు భార్యాభర్తల మధ్య ఒక అండర్స్టాండింగ్ అయితే ఈ రోజుల్లో కంపల్సరీ ఉండాలండి. ఏ చిన్న కష్టం వచ్చినా మనం ఓర్చుకోగలిగి కుటుంబాన్ని నడపగల సామర్థ్యం అయితే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా ఉండాలండి. చెప్పాను కదా, ముందు ఒక కుటుంబం బాగుండాలంటే ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఓర్పు అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఓకేనండి, మా పెళ్లి రోజు అయితే మీకు ఈ విధంగా ఈ వీడియోలో ఈ రోజు అయితే షేర్ చేశాను. అండ్ చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.